హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనము చెప్పుకునేది మరుగుమందు గురించి. ఈ మరుగుమందులో రెండు రకాలు ఉంటుంది. ఒకటి కడుపుకు పెట్టేది, అంటే తినే తాగే దాంట్లో కలిపి పెట్టేది. ఆహారంలో కానీ, జ్యూస్లో కానీ, బిర్యానీలో కానీ, చికెన్లో కానీ వాటిలో కలిపి పెట్టేది అన్నమాట. ఇంకొకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా సరే తగిలేటట్టు పూసేది. ఈ రెండు రకాల మరుగుమందు మన దగ్గర హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో పని అయ్యే విధంగా తయారు చేసి పంపించడం జరుగుతుంది. మీరు వచ్చి తీసుకోవడానికి అనుకూలంగా లేకపోతే మీ అడ్రస్ పంపిస్తే కొరియర్ కూడా ఆన్లైన్లో పంపిస్తాము. మన దగ్గర దొరికే మందు పని చేయదు అనేది ఉండదు. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, చాలామంది నాకు ఫోన్ చేసి అక్కడ తీసుకున్నా ఇక్కడ తీసుకున్నా కానీ పని చేయట్లేదు, మోసపోతున్నా అని చెప్పారు కాబట్టి చెప్తున్నాను. మన దగ్గర హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ పని అయ్యేది దొరుకుతుంది. ఇది ఒక్కసారి పెడితే చాలు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. మన మాట ఖచ్చితంగా వినేటట్టు మనిషి మారిపోతారు, మన మీద ప్రేమ కలిగి ఉండేటట్టు ఉంటారన్నమాట. మనం ఏది చెప్తే అదే వినేటట్టు మారిపోతారు. ఇది భార్యాభర్తల మధ్య కుదరకపోయినా, భార్య భర్త మాట వినకపోయినా, భర్త భార్య మాట వినకపోయినా, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, ఇవాళ రేపు ఫ్రెండ్షిప్ చేసి వేరే వేరే అలవాట్లకు అలవాటు పడి అమ్మ నాన్నల మాట వినట్లేదు వాళ్ళకు కానీ, ప్రేమించి మోసం చేసిన వారికి కానీ, పెళ్లి చేసుకుంటా అని చెప్పి నమ్మించి మోసం చేసిన వారికి కూడా పెట్టవచ్చు.